హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. వర్షం పడిందండి ఈరోజు. చెట్లు అయితే బాగా తాజాగా ఉన్నాయి పూల చెట్లు. చూడండి, చెంకు పూల చెట్లు ఎంత బాగున్నాయో. చాలా బాగా అల్లుకుందండి చెట్టు. దానిమ్మ చెట్టు ఉంది ఇంటి ముందు, ఆ చెట్టుకు అల్లుకుందండి. విత్తనాలే వేసాము. ఎక్కడన్నా పడి మొలిస్తే పీకేయబాకండి. ఇవి ఉదయాన్నే కూడా కషాయం రూపంలో తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారండి. నేనైతే ఒకసారి తాగాను, బాగా ఉన్నాయి. కాకపోతే కాగిన తర్వాత పూలైతే వైట్కి వచ్చేస్తున్నాయి, ఆ బ్లూ కలర్ అనేది తగ్గిపోతుంది. మీరు కూడా చేసుకోండి. తర్వాత 5 రకాల పూలండి. పూజకి ఇంకా బయట తెచ్చే పని లేదు. ఇది ఒక రకం గన్నేరు, మంచి కలర్ వచ్చిందండి, రాణి కలరు. వర్షానికి రాలిపోయిన ఏమో తెల్లదండి పూల చెట్టు, కానీ చెట్టు పేరు తెలియదు నాకు. వేరే వాళ్ళు కొమ్మిస్తే వేశాను. చూడండి, వర్షాలు వస్తే ఇలాంటి పురుగులు వస్తాయండి, ఆకు మొత్తం తినేస్తాయి. ఇదేమో మందార పువ్వు అండి. ఇది ఇంకొక కలర్ మందార పువ్వు. బాగున్నాయి చూడండి వర్షానికి చెట్లు. మొన్నటిదాకా ఎండలకి బాగా ఎండిపోయినాయి. Okay friends.